కూడా వణుకుతున్నాడు, అతన్ని కూడా ఇలా చేస్తామని అంటే గనక అతని కూడా ఉంటది. ఇది ఓవరాల్.
అంటే ఆయనకి కూడా ఆరోగ్యం బాగాలేదనుకోండి, ఇప్పుడు ఆయన కూడా అనారోగ్యంతో ఉన్నారు.
అనారోగ్యం ఉందని తెలిసి కూడా చేస్తున్నారు కదా. ఇప్పుడు ఆయన ఏమైనా అరెస్ట్ మానేస్తారా?
ఉమ్. అదే కదా. ఉమ్.
చూడాలి.
ఉమ్. కానీ వంశీ విషయంలో సార్ ఒకటి ఆ, ఓకే, అందరికీ తెలిసిన విషయమే, ఆయన అప్పుడు ఏదో మాట్లాడారు, దానికి సంబంధించి అది బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇప్పుడు ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ ఇవన్నీ లోపలికి తీసుకెళ్లారు అనేది. ఇంకా ఇంతకు మించి ఏం కోరుకుంటున్నారు వంశీ నుంచి? అంటే ఆయన ఏమన్నా ఒక బహిరంగ క్షమాపణ చెప్పాలా, తప్పైపోయింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, మొత్తం లోకేష్ గారికి, అలాంటిది ఏమన్నా జరిగితే ఆయన బయటకు వస్తాడా? ఏం కోరుకుంటుంది అసలు టీడీపీ?
ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, మనం కన్వీనియంట్గా కావాలని ఒక వాస్తవాన్ని దాచేస్తున్నాం, అందరూ దాచేస్తున్నారు. వంశీ ఊరికినే రెచ్చిపోయి ఆ మాట మాట్లాడాల. వంశీ తెలుగుదేశం నుంచి బయటికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు?
అవును.
ప్రెషర్. ఇప్పుడు ఎలా వీళ్ళు ప్రెషర్ చేస్తున్నారో ఆ రోజున అట్లాంటి ప్రెషరే ఉంది. ఏంటది? ఇదే వెంకట్రావు అప్పుడు వైసీపీలో.
ఉమ్. యార్లగడ్డ వెంకట. ఉమ్.
అక్కడ ఏంటంటే ఒక ప్రతీకార ఇచ్చతో రగులుతుంటాడు వెంకట్రావు.
ఉమ్.
వంశీ అక్కడ పోతే తప్పించి తనకి స్థా అవకాశం దక్కదనేటటువంటి అతని ఫీలింగ్ బలంగా.
ఉమ్. ఉమ్.
అప్పట్లో అధికారంలోకి రాగానే ప్రెషర్ చేసి గవర్నమెంట్ మీద ఈ నకిలీ పట్టాల కేసు పెట్టించాడు అతను.
ఉమ్.
పెట్టించేటప్పటికి గ్యారంటీకి అరెస్ట్ చేస్తారు అన్న సిచ్యుయేషన్లో కులపరమైనటువంటి స్నేహితుడు, వ్యక్తిగత స్నేహితుడు.